హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Sree's Elite ఛానల్లో శ్రీ రామ జన్మభూమి మందిరం అయోధ్య విశేషాలు తెలుసుకుందాం. అయోధ్య నుంచి వచ్చిన శ్రీరాముని అక్షింతల కలశము ఉమా గారు అరేంజ్ చేయడం ద్వారా మా కమ్యూనిటీ కూడా రీచ్ అయింది. అందరం కలిసి రిసీవ్ చేసుకుని హనుమాన్ చాలీసా చదివి రామభజన చేసి చాలా ఇళ్ళకి అక్షింతలు కూడా డిస్ట్రిబ్యూట్ చేశాము. అక్షింతలతోటి 2 పాంప్లెట్స్ కూడా ఇచ్చారు. ఆ పాంప్లెట్స్లోని విశేషాలు కూడా మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. విశ్వవ్యాప్త రామభక్తులకు విన్నపం. కలియుగాబ్ది 525 శాలివాహన శకం 1945 శ్రీ శోభకృత నామ సంవత్సర పుష్య శుక్ల ద్వాదశి అనగా 22 జనవరి 2024 సోమవారం శుభదినాన అయోధ్య శ్రీ రామజన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింద అంతస్తులోని గర్భగుడిలో శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ గావించబడుతుంది. ఈ సందర్భంగా అయోధ్యలో అపూర్వమైన ఆనందకరమైన వాతావరణం నెలకొని ఉంది. ఆ రోజున మనం కూడా ప్రాణప్రతిష్ఠ శుభముహూర్త సమయానికి ముందే అనగా ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మనకు దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయంలో చుట్టుపక్కల ఉన్న హిందూ బంధువులతో కలిసి భజన కీర్తనలు నిర్వహిద్దాం. టెలివిజన్ లేదా డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసుకుని శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షిద్దాం. శంఖనాదం ఘంటానాదంతో హారతిచ్చి ప్రసాద వితరణ చేద్దాం. కార్యక్రమ సూచనలు. కార్యక్రమం ఆలయంలోనే జరపాలి. సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఆలయంలో ఉన్న దేవి దేవతల భజన, కీర్తన, పూజ, హారతి మొదలైనవి చేయాలి. తర్వాత శ్రీరామ జై రామ జై జై రామ అనే విజయ మహామంత్రాన్ని అందరూ కలిసి సామూహికంగా 108 సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్షా స్తోత్రం వంటి పారాయణం చేయవచ్చును. మొత్తం వాతావరణాన్ని సాత్వికంగా మరియు రామమయంగా మార్చాలి. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం దూరదర్శన్ మరియు అనేక టీవీ ఛానళ్ల ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది. ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు కనీసం 5 దీపాలు వెలిగించాలి. ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలి. విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లలో దీపోత్సవ పండుగ జరగాలి. జనవరి 22, 2024 తర్వాత మీకు అనుకూలమైన సమయంలో కుటుంబ సమేతంగా భగవాన్ శ్రీ బాలరాముని మరియు నూతన మందిరంను దర్శించుకుంటకు అయోధ్యకు రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరం పై కార్యక్రమంలో పాల్గొని శ్రీరాముని కృపకు పాత్రలవుదాం. భవదీయ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం. ఇదండి ప్యాంప్లెట్లో ఒక సైడ్ ఉన్న మ్యాటరు.
ఇప్పుడు సెకండ్ సైడ్ ఉన్న మ్యాటర్ కూడా చదివి వినిపిస్తాను. శ్రీరామ జన్మభూమిలో నిర్మాణమవుతున్న భవ్య మందిర వివరములు. పరంపరాగతమైన నాగర శైలిలో మందిర నిర్మాణం చేయబడుతుంది. మందిర పొడవు తూర్పు పడమర 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు, ఎత్తు 161 అడుగులు. 3 అంతస్తుల మందిరంలో ఒక్కో అంతస్తు 20 అడుగుల ఎత్తుతో మొత్తం 392 స్తంభాలు, 44 ద్వారాలు ఉంటాయి. క్రింద అంతస్తులోని గర్భగుడిలో భగవాన్ బాలరాముని విగ్రహం, మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీ రామ దర్బారు, సీత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమాన్ విగ్రహాలు ఉంటాయి. నృత్య మండపం, రంగమండపం, సభా మండపం, ప్రార్థనా మండపం, సంగీత మండపం ఇలా మొత్తం 5 మండపాలు ఉంటాయి. స్తంభాలు మరియు గోడలపై దేవీ దేవతల వివిధ రూపాలుంటాయి. ఆలయ ప్రవేశం తూర్పు వైపు సింహద్వారం నుండి 32 మెట్లు ఎక్కి దేవాలయ ప్రవేశం చేయాలి. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసం ర్యాంపులు మరియు లిఫ్ట్లు ఉంటాయి. నలువైపులా దీర్ఘ చతురస్రాకార ప్రాకారము, పొడవు 732 మీటర్లు, వెడల్పు 4.25 మీటర్లు. ప్రాకారపు 4 మూలల్లో సూర్యదేవాలయం, శివాలయం, గణపతి ఆలయం, అమ్మవారి ఆలయం ఉంటాయి. ప్రాకారానికి దక్షిణం వైపున హనుమంతుని ఆలయం, ఉత్తరం వైపున మాత అన్నపూర్ణ ఆలయం ఉంటాయి. మందిరం యొక్క దక్షిణ భాగంలో సీతమ్మ వారు ఉపయోగించిన పురాణ కాలపు సీతాకోపం అనగా బావి ఉన్నది. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయే ఇతర మందిరములు మహర్షి వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, నిషాదరాజు గుహుడు, శబరిమాత మరియు అహల్యాదేవి ఆలయాలు నిర్మాణం కానున్నాయి. నైరుతిలో నవరత్న కుబేరగుట్టపై ఉన్న శివాలయము జీర్ణోద్ధరణ కానున్నది మరియు రామభక్తుడు జటాయు విగ్రహం కూడా నిర్మించబడుతుంది. ఈ ప్యాంప్లెట్స్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ మ్యాటర్ తెలియాలని చెప్పి ఈ ప్యాంప్లెట్స్లోని మ్యాటర్ మీకు చదివి వినిపించాను. జనవరి 22న శ్రీ బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ తర్వాత మనం తీసుకున్న అక్షంతల్ని తల మీద వేసుకుని ఆశీర్వచనం తీసుకోవాలి. ఈవినింగ్ సూర్యాస్తమయం తర్వాత 2 దీపాలు దేవుని దగ్గర, 2 దీపాలు గడపలో, ఒక దీపం తులసమ్మ దగ్గర వెలిగించాలి. అయోధ్యలో శ్రీరామ మందిరం కోసం ఎంతమంది లైఫ్ సాక్రిఫైస్ చేశారో ఈయన వివరిస్తున్నారు.
Hindu kings, everyone fought for it. And as recently as 40 years ago, many Karsevaks who went across from across the country, they were stopped like 200 kilometers, 300 kilometers away from Ayodhya, they were stopped. But they were determined, they walked by foot through jungles, through like roads, on road. They walked for 7 days, 15 days, and that's how they reached to this place. And even then there was firing, shooting happening from the sky.
Almost 50 Kar Sevaks died. So like that, many people have sacrificed a lot to get this temple. There are, even today we have some examples. Someone took a oath that until this temple is built, I will not get married. He is known as Bhojpali Baba. He stays in Bhopal. Now he is being invited for since 500 years, the Kshatriyas of nearby area, Ayodhya, Suryavanshi Kshatriyas, they have said until this temple. So this temple is for our society, our culture. It is not for, I mean, Hindus or Muslims or someone. For our civilization, Rama, Lord Rama holds a value. Like he has been called Maryada Purushottam for a reason. So for those, this was not just another temple. It was one of the rarest of rare places of our culture, our civilization, our ethos. And that is why many people fought for it. Our forefathers, their forefathers. If it would have been just another temple, they could have made like anywhere in the like any locality they could have made. But this temple has a special place, and that is why this whole campaign where the trust wants to every citizen of the country to feel proud, feel that he is also contributing. Many of you would have contributed 2 years back monetary also. So this is one way to thank that you contributed, but also this is your temple. Because of all of your determination and strength, this could have been built. Or Ramcharitmanas mein we have one story, one squirrel. When this bridge was being built to Sri Lanka, the squirrel thought I should also contribute somehow. So her contribution was going to ocean, coming back to sand, going to ocean, coming back to sand. It might not have resulted in building the bridge, but that contribution is important. So all of us are squirrel in this whole part of thing. So we should do this squirrel contribution. We should reach out to as many people we could reach. Tell them the significance of creation that we should not do. As a
బంగారమాయే పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ మరవా చక్కని తండ్రి పలుకే బంగారమాయనా కోదండ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.